అరేబియా సముద్రంలో ప్రధాని మోదీ స్కూబా డైవింగ్ చేశారు. నేడు హిందువుల పురాతన ఆధ్యాత్మిక నగరమైన ద్వారక వద్ద ప్రార్థనలు నిర్వహించారు. ఇందుకోసం ఆయన స్కూబా డైవింగ్ ద్వారా సముద్ర జలాల్లోకి వెళ్లారు. ఒకప్పుడు శ్రీకృష్ణుడు నడయాడిన నేలగా ఈ ప్రాంతాన్ని బలంగా విశ్వసిస్తారు హిందువులు. బెట్ ద్వారకా దీపం వద్ద స్కూబా డైవింగ్ చేసిన ప్రధాని అవసరమైన ముందు జాగ్రత్తలు తీసుకున్నారు. నీటిలోకి దిగి పురాతన నగరం అవశేషాల వద్దకు చేరి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. తన అనుభవాలను సోషల్ మీడియాలో పంచుకున్నారు. సముద్ర గర్భాన ఉన్న ద్వారకలో పూజలు చేయటం ఓ దివ్యానుభవమని, పురాతన యుగాల్లోని కాలాతీత భక్తికి అనుసంధానమైన అనుభూతిని పొందినట్లు తెలిపారు. శ్రీకృష్ణుడు అందర్నీ అనుగ్రహిస్తాడని పోస్ట్లో రాసుకొచ్చారు. ప్రధాని కొన్ని నెలల క్రితం లక్షద్వీప్ వద్ద స్నార్క్లింగ్ చేశారు. ద్వారకా దీపం వైష్ణవ సంప్రదాయంలోని 108 దివ్య దేశాల్లో ఒకటి. మహాభారతం సభ శాంతి పర్వాల్లో ద్వారక ప్రస్తావన ఉంది. జరాసంధుడు అనే రాక్షసుడి దాడుల నుంచి రక్షణ పొందేందుకు సురక్షితమైన ప్రాంతం కావాలని శ్రీకృష్ణుడు కోరడంతో విశ్వకర్మ ద్వారకను నిర్మించినట్లు పురాణాలు చెప్తున్నాయి. ఈ సుందర నగరం అరేబియా సముద్రంలో మునగడంతో భక్తులెవరూ అక్కడికి వెళ్ళలేకపోతున్నారు. ఈ ప్రాచీన నగరాన్ని భక్తులు వీక్షించేందుకు వీలుగా గుజరాత్ ప్రభుత్వం జలాంతర్గామి సేవలను ప్రారంభించింది. ఇందుకోసం ముంబైకి చెందిన ప్రభుత్వ రంగ నౌక సంస్థ మజ్గావ్ డాక్యార్డుతో ఇటీవల ఒప్పందం కుదుర్చుకుంది. ఈ జలాంతర్గామికి 24 మంది యాత్రికులను తీసుకెళ్లే సామర్థ్యం ఉంది. పర్యాటకులతో పాటు ఇద్దరు పైలట్లు, ఇద్దరు డైవర్లు, టెక్నీషియన్, గైడ్ కూడా ఉంటారు. ఇది భక్తులను అరేబియా సముద్రంలో 300 అడుగుల దిగువకు తీసుకెళ్తుంది. అక్కడి నుంచి పురాతన నగర శిథిలాలతో పాటు అరుదైన సముద్ర జీవాలను చూడవచ్చు.